Hi అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? శ్రీమాత్రే నమః, గణపతి నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. చూస్తున్నారు, కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయట్లేదు. కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందని చెప్పేస్తానని. షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది చెక్ చేద్దాం. రైనీ సీజన్ వచ్చేసింది, వర్షాకాలం వచ్చింది. ఎటు చూసినా గ్రీనరీ గ్రీనరీ చూడండి, చాలా పీస్గా ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. శ్రీమాత్రే. స్పిరిట్ అండ్ గైడెన్స్ చెప్పండి, ఏంటో cards. Ace of Cups, Three of Pentacles, Knight of Swords, the Star, Eight of Wands, Swords, the Empress, Ace of Wands. వారే వా, ఏంటండి? వన్ సెకండ్, మీ కార్డ్స్ కనపడుతున్నాయా క్లియర్గా? ఓకే, ఒక నిమిషం. Okay, the Lovers, bottom deck, the Lover, Four of Pentacles, Six of Cups, Seven of Swords.
The lovers కార్డ్స్తో మీది పాజిటివిటీ ఉన్న రిలేషన్ కొంతమందిది, ఇది రిలేషన్ కోసం వచ్చేసేసింది. పాజిటివిటీ ఉన్న రిలేషన్, బట్ కొంతమందిది మాత్రం కార్మిక్ బాండ్. ఓకేనా? మీరు ఏంజల్స్ని చూస్తుంటే మీ పర్సన్ మీ బాడీని చూస్తున్నారు, బట్ మీ రిలేషన్లో మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీ ఇష్టదైవం బ్లెస్సింగ్స్ ఉన్నాయి. బట్ ఎనీవే కొంతమందికి అయితే కోడిపెండెన్సీ, కార్మిక్ బాండ్, ఉండలేరు, వెళ్ళలేరు, అలా అని చెప్పేసి అని వదులుకోలేరు. ఓకేనా? ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో 1 సెకండ్ అండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఏంటి అని అంటే పొసెస్నెస్. దేనివల్ల మీకు నాలుగు వైపులా మనీ వస్తున్న మీ పర్సన్ మీకు కానీ మీ పట్ల కానీ ప్రేమ రిలేషన్కి వాటికి కార్డ్స్ కనపడుతున్నాయి అనుకుంటా. ఎస్, అయితే ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మనీ విషయంలో పక్కన డిస్టర్బెన్స్, ఒకటి పోతే ఒకటి మీకు పొసెస్నెస్. ఆ పొసెస్నెస్ దేనివల్ల అని అంటే మీరు మనసు విప్పి మీరు మాట్లాడే విధానం కానీ, సో నేను ఇచ్చే కేరింగ్ కానీ మీరు నాకు అలా ఇవ్వలేదు అని చెప్పేసానని మీ పర్సన్తో మీరు మాట్లాడలేకపోతున్నారు, మనసు విప్పి చెప్పుకోలేకపోతున్నారు, మీలో మీరే మదన పడుతున్నారు. బాటమ్ డెక్ వచ్చేసేసి సిక్స్ ఆఫ్ కప్స్తో ఏంటి అని అంటే మీకు చిన్ననాటి స్నేహితుడు అయి ఉండొచ్చు, మీ ఇంటి పక్కన వాళ్ళు అయి ఉండొచ్చు, మీ ఆఫీస్ అయి ఉండొచ్చు, మీ చిన్నప్పుడు మీరు చదువుకున్న వాళ్ళు, కాలేజ్ మేట్, ఎవరైనా వాటెవర్, ఎవరైనా ఆ పర్సన్ మీకు చెప్పపెట్టకుండా కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయి ఉంటారు. ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు, కొంతమంది లైఫ్లోకి. ఓకేనా? ఆ పర్సన్తో మీకు నో కాంటాక్ట్ అయి ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్ అయి ఉండొచ్చు, ఒకే చోట మీరున్నా కూడా మాట్లాడకపోవచ్చు. ఎందుకు అని అంటే మీరు ఇన్ని రోజులు అలా ఉన్నారు కదా, మాట్లాడకుండా, మీకు లెస్ కాంటాక్ట్, నో కాంటాక్ట్ అయి ఉండి, సో ఆ విషయానికి తెర దించబోతున్నారు. ఎందుకు అని అంటే ఆ పర్సన్ నుంచి కొంతమందికి చిన్ననాటి మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఆ పర్సన్ నుంచి మీ కాల్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది, న్యూ బిగినింగ్ జరగబోతుంది ఈరోజు. బట్ మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఆ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, కాల్ చేస్తారా మెసేజ్ చేస్తారా అని మీరు ఎలా వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ కూడా అలా వెయిట్ చేస్తున్నారు. త్రీ ఆఫ్ పెంటకల్స్తో మీరు మమ్మల్ని అంటే టారో రీడర్స్ని చూస్తున్న మా వ్యూవర్స్ టారో రీడర్స్ని సంప్రదిస్తున్నారు, టెంపుల్స్కి వెళ్తున్నారు, న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మాకు ఆ పర్సనే కావాలని చెప్పేసి అని కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. ఈరోజు కొన్ని టెంపుల్స్ కూడా మీరు ఎలా వెకెట్ చేయబోతున్నారు, గురువులను సంప్రదించబోతున్నారు, మామూలుగా టారో రీడింగ్ తెలుసుకోబోతున్నారు, వస్తారా రారా అని చెప్పేసి అన్నాను. ఎనీవే ఏదైనా సరే చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమందికి మాత్రం న్యూ బిగినింగ్ జరగబోతుంది. ఏస్ ఆఫ్ కప్స్తో చాలా ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ జరగబోతుంది. చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది పాత రిలేషన్ కాకుండా కొత్త రిలేషన్లో కూడా అడుగు పెట్టబోతున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ కూడా కొంతమంది చూస్తున్న వాళ్ళు 100% మీ పర్సన్కి మీరే థర్డ్ పర్సన్. ఓకేనా? ఇది ఒక సినారియో పెళ్ళైన వాళ్ళకు వస్తుంది. పెళ్ళయి కూడా మీకైనా మ్యారేజ్ అయి ఉండొచ్చు, వాళ్ళకైనా మ్యారేజ్ అయి ఉండొచ్చు. సో రిలేషన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్తో ఇది గ్రో కాబోతుంది, మీ రిలేషన్ గ్రో కాబోతుంది, మీ విష్ నెరవేరబోతుంది. ఈరోజు ఖచ్చితంగా కొంతమందికి కాల్స్ కానీ మెసేజ్ కానీ రాబోతున్నాయి. మీ విష్ నెరవేరబోతుంది చాలా వేగవంతంగా. నైట్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా వేగవంతంగా న్యూ బిగినింగ్ జరగబోతుంది. ఇక ఇంకా లేట్ ఉండదు. ఇన్ని రోజులు స్టక్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి, స్టక్లో ఉన్నారు కాబట్టి అసలు లేట్ ఉండదు. 100% ముందుకు వెళ్తారు మీరు. ఓకేనా? చూస్తున్న మా వ్యూవర్స్ అన్నీ the empress, I'm the empress అని అంటారు చూడు, అలా అన్నీ ఉన్నాయి మీకు. మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా మీ పర్సన్ కోసం ఎదురు చూడటం. ఓకేనా? ఈరోజైతే మోస్ట్లీ ఇది చాలా పాజిటివ్ వచ్చేసింది. I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. 1111 అని కూడా రాయండి. Thank you Varahi తల్లి అని కూడా రాయండి. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, ఈక్వల్ గివ్ అండ్ take లేదు. ఓ త్రీ ఆఫ్ పెంటికల్స్ చాలా చాలా పాజిటివ్గా వచ్చిందండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి clarification six of pentacles. Six of pentacles clarification వచ్చేసేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. సో వాళ్ళు కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ డబ్బు, హోదా, మీరు కానీ చాలా చూస్తున్న మా వ్యూవర్స్ అయినా సరే చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. ఒక బాస్ అయి ఉండొచ్చు, ఒక కంపెనీకి బాస్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఒక బిజినెస్ చేస్తుండొచ్చు, మీ కింద బోలెడు మంది వర్కర్స్ ఉండొచ్చు. దానివల్ల బిజీగా ఉండటం వల్ల కూడా మీ రిలేషన్ని కొంతమంది పట్టి పట్టనట్టుగా ఉండొచ్చు. దానివల్ల మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ అయి ఉండొచ్చు. లేకపోతే మీరే చాలా బిజీగా ఉండి మీ పర్సన్ పట్టించుకోకపోవచ్చు. ఎనీవే ఏదైనా సరే ఒక్క సినారియోని మాత్రం మీ చిన్ననాటి స్నేహితులతో రీయూనియన్ అవుతుంది, పాత పర్సన్తో. కొంతమందికి మాత్రం మామూలుగానే అపార్థాలతో దూరంగా ఉండి మళ్ళీ కలవబోతున్నారు. ఓకేనా? త్రీ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ తీస్తే ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చేసింది. అంటే ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్ మోడ్లో ఉన్నారు. దానికి క్లారిఫికేషన్ వచ్చి సన్ వచ్చేసేసింది. ఏదేమైనా కంగ్రాట్స్, ఆల్ the best అండి. చూస్తున్న వ్యూవర్స్కి ఎవరికో ఒకరికైతే రీయూనియన్ అయితే జరగబోతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. సూపర్ కంగ్రాట్స్. ఓకేనా? మీ కాల్ కానీ మెసేజ్ కానీ డ్యామ్ షూర్ రాబోతుంది.
అది మీకు ఎవరికి రీయూనియన్ అయిందో నాకు తెలియజేయండి. శ్రీమాత్రే నమః. చెప్పండి ఏంజల్స్, చెప్పండి చూస్తున్న మా వ్యూవర్స్కి. ఒక నిమిషం అండి, ఒక నిమిషం. డిస్టర్బెన్స్, డిస్టర్బెన్స్, ఎన్నిసార్లు చెప్పినా కూడా disturbance. Please angels, please guide me. చెప్పండి. ట్రస్ట్, ఇప్పుడే చెప్పాను కదా, నమ్మండి. ఓకే. అన్లైక్లీ మీ లైఫ్లో నుంచి ఇలా చెప్పపెట్టకుండా మీ ఎమోషన్స్ను, మీ అన్నీ, మీ మనీ, కొంతమంది మనీ కూడా తీసుకొని పోయారండి మీ దగ్గర నుంచి. నేను చెప్పడం మర్చిపోయాను, మీ దగ్గర నుంచి మనీ కూడా తీసుకెళ్లారు వాళ్ళు. ఆ మనీ తిరిగి ఇవ్వడానికి కూడా కొంతమంది జీవితంలోకి రాబోతున్నారు. మీరు దాన్ని ఆ విషయంలో మీరు యాక్సెప్ట్ చేస్తారో చేయరో అది మీ ఇష్టం. ఓకే. కమ్యూనికేషన్ క్లియర్ అవుతుంది, వస్తారు. రీకన్సిడర్, డ్యామ్ షూర్. అంతా మీకు చాలా పాజిటివ్గా వచ్చింది ఆపర్చునిటీ. వెయిట్, డెఫినెట్గా మీకైతే రాబోతున్నారు. అది ఎవరు ఏంటి అని అంటే అది మనం చెప్పలేము. ఏదేమైనా చూసుకొని కూర్చొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. ఓకేనా? మీకు ఈ రోజంతా ప్రశాంతంగా గడవాలని, మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని, హ్యాపీగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, thank you అండి. మీకు ఈ రీడింగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎనీవే, మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో చిన్న పోస్ట్ చేయండి. 2 మినిట్స్, ఒక 1 మినిట్ అండి మీరు ఇచ్చే టైం దానికి. మీరు అలా ఇవ్వటం వల్ల మా ఛానల్ కూడా ముందుకు వెళ్ళిపోతుంది. ఇది చాలామందికి ఇది యూజ్ అవుతుంది. అలా కూడా మీ లైఫ్లో పాజిటివ్ వస్తుంది. ఓకేనా? Thank you, bye.